The Mangalagiri walkers welfare association కార్యవర్గ సభ్యులు ఆలేటి పూర్ణచంద్రరావు సతీ సమేతంగా అమెరికా వెళ్తున్న శుభ సందర్భాన్ని పురస్కరించుకొని అసోసియేషన్ అధ్యక్షుడు పుప్పాల కోటేశ్వరరావు ఆధ్వర్యంలో చిరు సత్కార కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ మేరకు గౌతమ్ బుద్ధ రోడ్లోని వైష్ణవి కళ్యాణ మండపం ఎదురుగా గల శ్రీ వెంకట శివసాయి వుడ్ వర్క్స్ అండ్ ఫర్నిచర్స్లో బుధవారం రాత్రి ఆలేటి పూర్ణచంద్రరావుకు ఆత్మీయ సత్కారం చేశారు. విభిన్న రంగాల్లో ప్రముఖులు సభ్యులుగా ఉన్న వాకర్స్ అసోసియేషన్లో అరమరికలు లేకుండా సోదరభావంతో సంతోషాలను పంచుకోవటం సాధారణమే. ఈ క్రమంలో ఈరోజు ఆలేటి పూర్ణచంద్రరావు అమెరికా పర్యటనను పురస్కరించుకొని ఆత్మీయ సత్కారం ఏర్పాటు చేశారు.
ఈరోజు మా వాకర్ అసోసియేషన్ సభ్యులు, పెద్దలు, మాకు అత్యంతమైన సన్నిహితులు శ్రీ ఆలేటి పూర్ణచంద్రరావు గారు రేపు ముప్పై ఒకటో తారీఖు రోజున అమెరికా పర్యటనకి వెళుతున్న సందర్భముగా మా వాకర్ అసోసియేషన్ అధ్యక్షులు వారు శ్రీ పుప్పాల కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మరియు మా వాకర్ సీనియర్ సభ్యులు లాయర్ ప్రసాద్ గారు, బాణాల రామారావు గారు, మా శంకరెడ్డి గారు, మా ఆర్వి వెంకటేశ్వరరావు గారు, వీరి సమక్షంలో ఈరోజు వారి అమెరికా పర్యటన దిగ్విజయంగా యాత్ర జరగాలని కోరుకుంటూ చిరు సత్కారం ఈరోజు పూర్ణచంద్రరావు గారికి చేశాము. ఆ దుర్గమ్మ వారు ఎల్లవేళ కాపాడుతూ ఆమె శ్లోకంని ఆ పూర్ణచంద్రరావు గారికి చదువుతున్నాను. ఓం దుర్గావాహయామి, ఓం దుర్గాయ నమో నమః. అమ్మల గన్నయమ్మ మాయమ్మ, ముగురమ్మల మూలపటమ్మ, చాలా పెద్దమ్మ శ్రీ బెజవాడ కనకదుర్గమ్మ వారి ఆశీస్సులతో మీరు మీ కుటుంబ సభ్యులందరూ శ్రీలక్ష్మీ క్షీర సముద్రం అంగదామేశ్వరం దాసీభూత సమస్త దేవతాలోకైక దీపాంకురం అమ్మా రౌద్రాణి భద్రకాళి జ్వాలాముఖి వైష్ణవి ఓం లేం శ్రీం క్లీం ఐం దుర్గాయ నమో నమః. అమ్మల గన్నయమ్మ మాయమ్మ ముగురమ్మల మూలపటమ్మ చాలా పెద్దమ్మ శ్రీ బెజవాడ కనకదుర్గమ్మ వారి ఆశీస్సులతో, ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మీరు అమెరికా పర్యటన యాత్ర దిగ్విజయంగా ముగించుకొని మరలా ఈ మంగళగిరి పట్టణానికి వైభవంగా రావాలని మనస్ఫూర్తిగా మీకు ఆ తల్లి తరపున ఆమెతో పాటు మేము కూడా శుభాకాంక్షలు చెబుతున్నాం.
ధన్యవాదాలు.
జై హో, జై హో పూర్ణ గారు, జై హో.
మంగళగిరి వాకర్స్ అసోసియేషన్ తరపున మన ఆలేటి పూర్ణ గారు విదేశీయ పర్యటన సందర్భంగా ఈరోజు చిన్న సన్మాన కార్యక్రమం మా మన ఫ్రెండ్స్ అందరితో కలిసి చేస్తున్నాం. అట్లానే వారు అమెరికా యాత్ర దిగ్విజయంగా జరగాలని, ఆనందంగా ఉల్లాసంగా ఉండాలని, మళ్ళా తిరిగి రాగానే ఇట్లాంటి చిరు సత్కారం మళ్ళా ఇంకొకసారి చేసుకోవాలని వాకర్స్ తరఫున మరీ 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 చెప్పి సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు.
మంగళగిరి వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పూర్ణచంద్రరావు గారు రేపు ముప్పై ఒకటో తారీఖు నాడు అమెరికా పర్యటన చేస్తున్నారు. మా వారు మాకు ఎంతో ఆప్తులు. అదేవిధంగా మేము అందరం కూడా వాకర్స్ అంటే ఏ కార్యక్రమం వచ్చినా కానీ సంతోషంలో పాల్పంచుకుంటాము. ఈ కార్యక్రమం మా వాకర్స్ ప్రెసిడెంట్ కోటేశ్వరరావు గారు ఆధ్వర్యంలో మేమందరం కూడా ఇక్కడ కలిసి ఆలేటి పూర్ణచంద్రరావు గారికి చిన్న చిరు సత్కారం. ఆయన అమెరికా వెళ్ళి నాలుగు నెలలు ఉంటారు. తర్వాత ఆయురారోగ్యాలతోటి ఆరోగ్యవంతులుగా తిరిగి రావాలని చెప్పేసి వాకర్స్ అసోసియేషన్ తరఫున మనస్ఫూర్తిగా మేమందరం కూడా కోరుకుంటూ ఒక చిన్న చిరు సత్కారం ఆయనకి ఇవ్వటం జరిగింది. ఆయనకి మరలా నాలుగు నెలల తర్వాత వచ్చి ఇదే విధంగా మేమందరం కూడా కార్యక్రమంలో మేము అందరం కూడా పాల్పంచుకుంటామని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆయనకి అభినందన తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని మేము అందరం కూడా అందరం కలిసికట్టుగా వాకర్స్ అసోసియేషన్ తరఫున పుప్పాల కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో.
అందరికీ నమస్కారం అండి. నేను ఒకటో తారీఖు అమెరికా ప్రయాణం సందర్భంగా మా ఆత్మలు ఆత్మీయులు మా పెద్దలు మా ప్రెసిడెంట్ గారు అయినటువంటి పుప్పాల కోటేశ్వరరావు గారు వారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క షాపులో ఈ రోజు నాకు చిరు సత్కారం ఏర్పాటు చేశారు. అలాగే మా మా వాకర్స్ మిత్రులు అందరూ కూడా మా రామారావు గారు, రా మన ప్రసాద్ గారు, జయసార్ గారు, శంకర్రెడ్డి గారు, ఆర్వి గారు, మేమంతా ఎంతో అన్యోన్యంగా కలిసి ప్రయాణం చేస్తూ ఉంటాము. వారి అందరి మధ్యలో నేను ఈ సత్కారం పొందటం నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఇటువంటి సత్కారం చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు, అభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరలా నేను వచ్చిన తర్వాత మళ్ళీ ఇటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పారు. చాలా సంతోషము. నేను ఎంతో సంతోషంగా ప్రయాణం చేసి తిరిగి సంతోషంగా రాగలనని అనుకుంటూ ఉన్నాను. జై హింద్, నమస్తే.